కాలు కడుతుంది అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా పర్లేదు నీకే బాస్తాగానే కడుక్కుంటాను అయ్యో అంకుల్ ప్లీజ్ ఇప్పుడు రా కూర్చో బాబు వద్దులేండి ఆ టవల్ ఇటు నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు సరే నువ్వు కూర్చో బాబు మీరు కూర్చోండి మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి రారా ఏంటిలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బాయి ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు అక్క అక్క మా బామర్ది కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకునే బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నా తర్వాత పెళ్ళి వద్దన్నా అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్లి చేసుకునింది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలో వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్తుక్కుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను బయలుదేరుతాను ఉంటానండి భోంచేసి వెళ్ళి బాబు ఏమైనా చేయదు ఎప్పుడొచ్చి పొద్దున్నే దిగాంలే భయ్యా తెలిసిందే వైజాగ్లో మన ఆర్టికి ఫ్యాన్స్ మనం ఏది గీసినా ఏనం పాట వేసేస్తున్నారు హే విరాట్ బ్రో లేట్ బ్రో కమ్ ఆన్ ఎంజాయ్ పార్టీ కమ్ వస్తున్నా బ్రో ఎవరో పిలవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచే సెల్లమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మాయికి చెప్పేచ్చు కదా ఏంటో చెప్పేది ఆ అమ్మాయిని కలిసేప్పుడు ఏమంటదో తెలుసా సార్ యువర్ గ్రేట్ సర్ సర్ యోర్ తోప్ సర్ సార్ ఇది సర్ సరే అది సరే అని అలా అంటుంటే అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే ఆ దాని ఇంకా లైఫ్ లాంగ్ నాకు నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకురా బాబు నా వల్ల కాదు మరి ఇప్పుడు ఏడ్ చేద్దాం ఉంటావు బాబా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ డౌన్ ఏ ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊరు చివరి ఉండి కాపలా కాయమంటారు

నానా అది అది హ్యాపీ బర్త్డే నానా ఎరా ఏమన్నా తాగి ఉన్నావా అవి అవి తాగడండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికిరా సరే అండి బాయ్ ఏంటి ఇడు బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లోలో పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెల్ యు కెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద డెప్త్ ఇన్ ద పెయింటింగ్ గో గో హే బ్రో రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుసేన్ గడు ఎంఎఫ్ హుసేన్ అవుతాడు చూస్తూ ఉండు ఎఫ్ఎఫ్ హుసేన్ గారిని కరెక్ట్గా ప్రిపేర్ చేశారుగా బావా నేను కదా నీకు భయం అదేరా నా భయం శారీలో చాలా బాగున్నారండి నా లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ మాయా ఏమండి మా వేణు మాయా మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి అదేంటిది ఇది మారిపోయాడు కదా మరిపోయాడు మా సుతాత కాఫీ చాలా నేను కూడా బాగా పెడతాలే మీరు కూర్చోండి ఎరా అంటే అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మారిపోయిన చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను చెప్పనా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడదా నా స్కెచ్ నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు అంతే అంటావా అంతే ఇందాక ఫ్లో ఏదో అనేసాను కొంచెం అటు ఇటు చేసుకోవాలా మాయా మీరే రెడీ అవ్వండి వెళ్దాం సరే వెళ్దాం రండి ఏ ఉండ్రా ఏదో బాగుందనగా తాగని కంగారమే పెట్టుకో తాగమ్మా ఇదిగో అమ్మా అమృత ఏంటంటే మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బాగానే తిరుగుతున్నాయి మా సరే సోషార్ప్ ప్యూర్ వెళ్దామండి అక్క ఇది తో చపలన్ కి టైటన్ అదే లేదండి లైట్ తీసుకోండి హ్మ్ ఓకే ఓ షిట్ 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 హార్టెక్స్ పిసి ని చెప్పడ గాని టైటానిక్ టీమ్ చెప్పలేదండి నాకు పదండి పదండి వెళ్ళిపోదాం పదండి లెట్స్ గో సర్ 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 ను నాకు ఇక్కడ దాకా వచ్చేసాం కదా సర్ చూసి వెళ్ళిపోదాం కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఇవన్నీ మన క్రియేషన్ రే గోల్ షాప్ ఏంటది నొక్కద్ర వాళ్ళు వచ్చే టైం ఉంది చేస్తాను కదా ఆగరా క హే విల్ షో రే ఇది టైటానిక్ థీమేని ముందే చెప్పేసవాజ్ కదా అమృత తెగిలిపోయింది వెళ్ళిపోయినా ఆల్ సెట్ కదా ఆల్ సెట్ బావా ను వీస్నీ ప్లాన్ తో అమృత బ్రేనాఫ్ అయిపోద్ది హార్ట్ ఆన్ అవుతే తరణానా తిరణానా తిక్కుమల్ ఎక్స్‌ప్రెషన్ लापी మ్యూజిక్ కాంచే హ్మ్మ్ దిస్ ఇస్ వేర్ జాక్ అండ్ రోజ్ హావ్ సీన్ ఈచ్ అద ఫర్ ది ఫస్ట్ టైం అండర్ షీ शिप प्लीज लुक एट द जैक एंड रोज रिलेशनशिप द मेन थिंग कम कम कम

అకార్డింగ్ టు శ్లోకం నెంబర్ 62 శ్లోకమా సర్ ఇవేలా చెప్పండి లకి ఇప్పుడు నేను ఎందుకు లేండి మీరు మంచి ఫ్లోలో ఉన్నారు కదా మీరే కానిచ్చేండి ఓకే సార్ ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది అలా ఇచ్చనే హ సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది చిన్న సిగ్నల్ ఇచ్చింది దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే గాడమ్మగా రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి వద్దు అని వార్నింగ్ ఇస్తుంది లాగే షిప్ కు మునిగిపోద్ది అందుకే ఇది ఒక నేచర్స్ రివెన్ స్టోరీ స్టోరీస్ పెయింటింగ్స్ మనం గీసిన దాంట్లో ఎంత బేభత్సం జరిగిందా